పశ్చిమ గోదావరి జిల్లా తణుకు తారకపురి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా జరిగింది. Lions Club president Lion Vavilala Pavan Kumar ఈ వేడుకలను చాలా అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు కలగ నాగ వెంకటరామ్ కుమార్, విభాష్యం కేశవరావు, మిద్దె సూరిబాబు, ముద్దన శ్రీనివాసరావు, సుబ్బారావుకు సన్మానం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Indian public school teacher Vavilala Saraladevi హాజరయ్యారు.
అలా వచ్చిందండి.
మరి ఆనందం మీ దగ్గర కూడా మరి ఆనందం. మాకు చేయడం అదృష్టం అండి.
మన second president of India Sarvepalli Radhakrishna గారి బర్త్డే అనమాట ఆ రోజు. ఆయన వాళ్ళ ఉపాధ్యాయులు అంటే వాళ్ళ టీచర్స్ని గౌరవిస్తూ ఈ నా పుట్టినరోజు నాడు వాళ్ళకి ఒక సన్మానించి సత్కరించి ఒక టీచర్స్ డే కింద సెలబ్రేట్ చేయాలన్న ఇదితో ఆయన బర్త్డే రోజున టీచర్స్ డే అనేది పెట్టడం జరిగింది. సో మనకి ఉపాధ్యాయులు అన్నాక, టీచర్స్ అన్నాక అందరికీ పాఠాలు చెప్తారు, విజ్ఞానాన్ని అందరికీ ఇస్తారు. అలాగే ఒక స్టూడెంట్స్కి ఎక్కువగా నైతిక విలువలు అంటే సొసైటీలో ఎలా ఉండాలో, ఎలా తీర్చబడతారో అన్నది చెప్పేది ఒక టీచర్సే. తారకాపురి లయన్స్ క్లబ్ ద్వారా ఒక కొంతమంది టీచర్స్కి ఇలాగ సత్కరించి సన్మానం చేస్తున్నామంటే చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవం. మన భారతదేశంలో మన ఇండ్లు, మన తల్లిదండ్రులు, దేవతల్ని అందరినీ మనం సమానంగా గౌరవించి పూజించుకునే సంస్కృతి మన హిందూ తత్వంలో, మన భారతదేశంలో ప్రతి వ్యక్తిలోనూ ఇమిడి.
ప్రైవేటు టీచర్కి గుర్తింపు తక్కువ ఉంటుంది వాస్తవానికి, కానీ మేము కష్టపడే కష్టం చాలా మంది కన్నా పోలిస్తే చాలా ఎక్కువని చెప్పొచ్చు మేము. Thank you so much madam, మీరు మమ్మల్ని ఈ విధంగా గుర్తించారు.
వంటిది నేను మొదటి నుంచి అలవాటు చేసుకున్నాను. సో దానివల్ల కొంత సబ్జెక్ట్ అనేది ఇంప్రూవ్ చేసుకోగలిగాను. ఈ రోజు కూడా నేను 1 గంట వరకు చదువుతానండి. సో తర్వాత కవితలు అవి రాస్తూ ఉంటాను.
తర్వాత పిల్లలకి ఏం చేయాలనేది మాత్రం రోజు ఆలోచిస్తూ ఉంటానండి. నార్మల్గా నేను క్లాసెస్ చెప్పడంతో పాటు 10th class వాళ్ళకైతే పాలిటెక్నిక్ ఎంట్రన్స్ సంబంధించిన బిట్స్ చెప్తూ ఉంటాను. సో వాళ్ళకి మనం ఏం చేయగలం అనేది వాళ్ళని అడిగి వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ చెప్తూ ఉంటాను. సో అదే నా సక్సెస్కి కారణం అని అనుకుంటున్నాను. అలాగే ఈ స్థాయిలో నేను ఉండడానికి కారణం నా తల్లిదండ్రులు అండి. ఆ తర్వాత నా ఉపాధ్యాయులు. సో ఎవరైతే రామ్ కుమార్ సార్ కూడా ఉన్నారండి, ఆయన నా డిగ్రీలో ఫిజిక్స్ చెప్పారండి.
ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఉన్న పేరెంట్స్గా మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, గురువుకి ఉన్నటువంటి ఉన్నతమైన స్థానాన్ని ప్రతి ఒక్కళ్ళు పిల్లలకి తెలియజేయాలని కోరుకుంటున్నాను నేను. ఎంత అద్భుతమైనటువంటి గురువే లేకపోతే మనమే లేవు, టీచర్ అనేవాడు లేకపోతే ఎవరు లేరు. ఎడ్యుకేషన్ సిస్టమ్స్ పక్కన పెట్టండి, కాసేపు టీచర్ లేకపోతే ఏం లేదు. మేడం గారు ఎంత అద్భుతమైన ప్రసంగం చెప్పారు. వ్యక్తిలా కాలిపోయే వ్యక్తి నిజంగా టీచరే, కాలిపోయేది టీచరేనండి. ఇప్పుడు ఆయన చూడండి, ఇప్పుడు నా దగ్గర చదువుకున్నాడు ఓకే, కానీ ఏంటంటే నా సన్మానంలో ముందుకు అది చేయాలి, ఎందుకంటే రికగ్నిషన్ అది కావాల్సింది. అట్ the same time ఏంటంటే రాత్రికి 12 దాకా చదువుతున్నాడు, సో హ్యాపీ. అలా చదువుకుంటూ పిల్లలకి చెప్తేనే అంటే అదే కాలిపోవడం అంటే చెప్పేది. టైంని పోవడం అంటే ఏంటంటే, టైం పోవడం అంటే అదే ఒత్తిడి కాలిపోవడం అంటే. అంత చేసి పిల్లలకి ఇవ్వడానికి చేస్తున్నప్పుడు ఇవాళ ప్రపంచం ఎంత దారుణంగా తయారైపోయిందంటే పిల్లలు ఫోన్ లేకపోతే బతకట్లేదు. అందుకని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, గురువును గౌరవించేటువంటి అద్భుతమైనటువంటి ప్రసంగాలు, బుర్రకథలు, హరికథలు, పోయెమ్స్ ఉంటాయి అద్భుతమన్నీ. కానీ యూట్యూబ్లో అన్నీ దొరుకుతున్నాయి, అవి చూడడానికి ట్రై చేయించండి. అట్ the same time గురువు యొక్క వాల్యూని తెలియజేయండి.